ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 25/6/2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:32 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:37 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠ బహుళ అమావాస్య సాయంకాలం 4:34 వరకు, తదుపరి ఆషాఢ శుద్ధ పాడ్యమి. ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం ఉదయం 11:27 వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం గండయోగం ఉదయం 5:34 వరకు, తదుపరి వృద్ధి యోగం రాత్రి 2:56 వరకు, తదుపరి ధ్రువయోగం. ఈరోజు కరణం చతుష్పాదకరణం ఉదయం 7:10 వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగల 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జం రాత్రి 7:29 నుండి 9 గంటల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 12:50 నుండి 2:22 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవి, చంద్ర, గురుగ్రహాలు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ రవిచంద్రుల యతి మిథున రాశిలో జరిగి ఉండడం. ఈ బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వీక్షించండి. చక్కనైనటువంటి శుభ ఫలితాలు, చక్కనైన పరిహారాలు కూడా మీకు అందరికీ కూడా తెలియపరుస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్త న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. హరి ఓం. ప్రేక్షకులందరికీ కూడా నేడు జ్యేష్ఠ బహుళ అమావాస్య అంటారు. ఈ యొక్క అమావాస్యకి ఒక పవిత్రమైనటువంటి సాంకేతికత అద్భుతంగా ఉంటుంది. అమావాస్య అంటే చాలా విశేషమైనటువంటి జపదపాదులకి అలాగే పూర్ణతిథి సంయుక్తంగా ఉన్నటువంటి తిథి కాబట్టి ఈ రోజుని పితృదేవతల యొక్క ఆరాధన ప్రతి ఒక్కరూ చేసుకుంటూ పితృతర్పణాలు వదులుకోవడం వల్ల పితృదేవతల అనుగ్రహం అద్భుతంగా లభిస్తుంది. ఇంకొక విషయం, ఈ యొక్క అమావాస్య తిథి నాడు అందులో బుధవారం కూడా వచ్చింది. బుధుడు కర్కాటక రాశిలో ఉన్నారు. అందువల్ల గణపతి ఆరాధన చాలా విశేషంగా ఫలిస్తుంది. అమావాస్య నాడు ఎవరైతే కులదేవతల యొక్క సాంప్రదాయ విలువల్ని, అమ్మవారి ఆరాధనని అధికంగా చేస్తారో అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ అమావాస్య నాడు ఈ యొక్క ఫలితం వెనువెంటనే మనందరికీ కనబడుతుంది. అమావాస్య తిథి నాడు ఏ పని చేసినా కూడా ఆ యొక్క పితృదేవతల ఆరాధన కావచ్చు, మీకు ఇష్టదేవత జపం కావచ్చు, అలాగే అమ్మవారి ఆరాధన కావచ్చు, ఏ ఆరాధన చేసినా కూడా ఫలితం వెనువెంటనే వస్తుంది. కారణం ఏంటంటే రవిచంద్రులు ఒకే చోట ఉంటారు. రవిచంద్రులు దేనికి సంకేతం అంటే జీవితం సవ్యంగా వెళ్ళడానికి సంకేతం. అందువల్ల ఈ యొక్క రవిచంద్రుల యతి చాలా విశేషించి ఈరోజు చాలా సంయుక్తంగా అందరి మీద, అన్ని రాసుల మీద ఒకే విధంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి అమావాస్య తిథిని ఎవరు పాడు చేసుకోకుండా పితృదేవతల ఆరాధన చేసుకుని మీ మీ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు నడిపించుకోగలిగితే భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే భవిష్యత్తు ఉంటుంది. అందువల్ల భవిష్యత్తు సువర్ణ భవిష్యత్తుగా మార్చుకోవడం కోసం అమావాస్య తిథిని అందరూ వినియోగించుకోండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు.
ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా ఇక నుండి వీరి యొక్క జీవన గమన విధానంలో పరీక్షాకాలం అధికంగా మొదలవుతుంది. జాగ్రత్త వహిస్తూ శుక్రుడు రాశి చక్రంలో ఉన్నాడు. అందువల్ల ఏలినాటి శని ప్రభావ తీవ్రత కనపట్టలేదు. శుక్రుడు మరికొద్ది రోజుల్లో రాశి చక్రంలోంచి బయటికి వెళ్ళి ద్వితీయ స్థానంలోకి వెళ్తారు. అప్పుడు మేషరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ముందుగానే ఈ అమావాస్య నాడు పితృదేవతల అనుగ్రహం కోసం తృతీయస్థ చంద్ర రవిలు చాలా అద్భుతంగా యోగిస్తున్న వేళ పితృదేవతల ఆరాధన చేయండి. అలాగే మానసికంగా మీ యొక్క భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉండాలనేది ఒక ప్రణాళిక రాసుకోండి. రానున్న కాలం అంతా కూడా పరీక్షాకాలంగా ఉంటుంది మేషరాశి వారికి. ఖర్చులతో కూడిన జీవితం, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆ ఖర్చులు అధికమయ్యేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. మేషరాశి వారు వృత్తిలోని ఉద్యోగంలోని ఎదుగుదల కోసం నిరంతరము కూడా మీ యొక్క వృద్ధి జరగడం కోసం ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో మీరు ఈరోజు పితృదేవతల ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభఫలితంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి బాధ్యతాయుతమైనటువంటి సందర్భాలు ఇక నుండి మొదలవుతాయి. ఈ జ్యేష్ఠ బహుళ అమావాస్య నుండి బాధ్యత అధికంగా పెరుగుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పదవి అనేది అలంకారప్రాయంగా ఉండి ఆ పదవిని బట్టి బాధ్యతలు పెరిగేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా నూతనంగా వివాహాది క్రతువుల్లోని మీ యొక్క ప్రొఫైల్ ఇచ్చి వధూవరులు ఎవరైనా అవివాహితులు ఎవరైనా వివాహానికి సిద్ధమైతే మీరు గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. గణపతి ఆరాధన చేసేటువంటి అవివాహితులకి శుభప్రదమైన సంబంధాలు కుదిరి శ్రావణ మాసం నాటికి వివాహం అయినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు, అంత తొందరగా కుదురుతాయి గణపతి ఆరాధన వల్ల. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్న మిథున రాశి వారికి చంద్రబలంతో అద్భుతమైనటువంటి యోగవంతమైన కాలం. మరి రాశ్యాధిపతి బుధుడు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు మిథున రాశి వారికి వాగ్ధాటి పెరిగిపోతుంది. ఏ వృత్తిలోనైనా, ఏ వ్యాపారంలోనైనా, ఏ విధమైనటువంటి సహాయ సహకారాలకైనా సరే మీ యొక్క వాగ్ధాటి అవతల వాళ్ళకి బాగా పనిచేస్తుంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. అన్ని రకాలైనటువంటి సుఖ సంపదలు పొందడం కోసం మిథున రాశి వారు ఈరోజు గణపతి ఆరాధన అధికంగా చేస్తూ, రాశిచక్రంలో రవి ఉన్నారు కాబట్టి పితృదేవతల యొక్క తర్పణ విధానాన్ని చక్కగా చేసుకోవడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి చేసేటువంటి ప్రతి పనిలోనే కూడా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కాలాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి విధానాన్ని కర్కాటక రాశి వారు చాలా చాలా విశేషించి జాగ్రత్త పడవలసినటువంటి రోజులు వచ్చాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయమే మీ యొక్క భవిష్యత్తు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త అనేది అవసరించి కర్కాటక రాశి వారు చాలా అద్భుతమైన శుభ పరిణామాలు పొందడం కోసం గణపతి ఆరాధన చేయండి. ఈరోజు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పెసల్ని ఈ బుధవారం చక్కగా ఆ యొక్క బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల జన్మ బుధదోష అనేది తొలగిపోయి ప్రశాంత చిత్తంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి మరి ఇక్కడ అమ్మవారి యొక్క ఆరాధన సింహరాశి వారు విరివిగా చేయాలి. ఎందుకు అమ్మవారి ఆరాధన ఈ యొక్క అమావాస్య నాడు చేయాలి? ఏమిటి సింహరాశి వారికి ఉన్న ప్రత్యేకత అంటే, రాశ్యాధిపతి ఏకాదశ స్థానమందు ఉన్నారు, చంద్రుడు కూడా ఏకాదశ స్థానమందు ఉన్నారు. అంటే రవిచంద్రులు ఏకాదశంలో ఉన్నప్పుడు చేసేటువంటి అమ్మవారి ఆరాధన వల్ల మీ మాట విలువ అధికంగా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ యొక్క పలుకుబడి ప్రపంచానికి ఆదర్శమవుతుంది.
చెప్పాలంటే సింహరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం రాబోతున్నది. ఈ అమావాస్య నుండి మీ జాతక జీవన గమనం మారిపోతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఏకాదశ స్థాన గురు ఫలితం ఖచ్చితంగా సింహరాశి వారు అనుభవించబోతున్నారు. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళు, మిమ్మల్ని పక్కన పెట్టిన వాళ్ళు కూడా మీ కాళ్ళు పట్టుకునేటువంటి స్థితి, మిమ్మల్ని ఆశ్రయించేటువంటి స్థితి ఈ సింహరాశి వారికి ఈ యొక్క అమావాస్య తర్వాత నుండి మొదలవుతుంది. అందువల్ల జాగ్రత్త అనేది ఎందుకంటున్నాం అంటే కుజకేతువులు యతి ఉన్నది కాబట్టి జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోనే కూడా సింహరాశి వారు చక్కనైనటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ఈరోజు చేసుకుంటూ మీ యొక్క వంశదేవతలకి నమస్కారం చేసి తర్పణాలు వదిలిపెట్టండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి దిగ్బలయుక్తంగా ఉన్నటువంటి జీవితానికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి పరీక్షాకాలంగా ఉంది ఈ అమావాస్య నాడు. అందువల్ల ప్రతి పనిలోనే కూడా ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క క్రియాశీలక రూపంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇబ్బంది పెడతాయి. అష్టమ శుక్రుడి యొక్క అనుగ్రహంతో అభివృద్ధి ఉంటుంది. ద్వితీయాధిపతి అష్టమ స్థానంలో ఉండి అష్టమాధిపతి ఆ యొక్క ద్వాదశంలో ఉన్నారు. అందువల్ల పిల్లల ఖర్చుల విషయంలో అలాగే పిల్లల జీవన మనుగడ విషయంలో ఈ యొక్క కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా వహించగలిగితే అద్భుతాలు సృష్టించవచ్చు. రాబోయే కాలమంతా చంద్రబలం పెరుగుతోంది, రవిబలం పెరుగుతోంది. కొద్దిగా ఓర్పు వహిస్తే ఒక 2 నెలలు జాగ్రత్తగా శ్రావణ మాసం దాకా ఓర్పు వహించగలిగితే మాత్రం ఖచ్చితంగా మీ కన్యారాశి వారికి అద్భుతాలు జరగబోతున్నాయి. కంగారు పడవద్దు, దైవారాధన మానవద్దు, గణపతి ఆరాధన చేయండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి శుభ సంపదలు, దేవాలయ దర్శనాలు, అలాగే శుభానికి సంకేతంగా ఉండేటువంటి స్థానం, అన్ని రకాలుగా కూడా శుభం జరుగుతుంది. అందువల్ల ప్రస్తుతం ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బంది ఉన్నా రానున్న కాలంలో మంచి జరుగుతుంది తులారాశి వారికి. పితృదేవతారాధన బాగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ప్రతిదీ కూడా ఈ అష్టమ గురుదోషం అనేది కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా కొద్దిగా ప్రణాళికాబద్ధంగా వ్యవహారం చేయగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. లేకపోతే అర్ధాష్టమ రాహుదోషం, పంచమ శని యొక్క ప్రభావం, అష్టమ గురువు యొక్క ప్రభావం రానున్న కాలంలో మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా దిగ్బలయుక్తుడైనటువంటి ఆ కేతువు, అలాగే దిగ్బలయుక్తుడైనటువంటి ఆ కుజుడు దశమ కేంద్రంలో ఉన్నారు. దశమ కేంద్రంలో ఉండి మీ యొక్క కుజుడు మీ రాశిని చూస్తున్నటువంటి సందర్భం జాగ్రత్త వహిస్తూ ఉండాలి. కర్మను బట్టి మనిషి జీవితం ఉంటుంది అనడానికి ప్రస్తుతం వృశ్చిక రాశి వారి యొక్క జీవన గమనం అలాగే ఉంది. అందువల్ల ప్రతిదీ కూడా ఎంత జాగ్రత్త వహిస్తూ ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలన చేసుకుని పునఃపరిశీలన చేసుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది. గణపతి ఆరాధన చాలా విశేషించి పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనస్సు రాశి వారికి కొత్త జీవితం మొదలవుతుంది. ఇది శుభానికి సంకేతం, బెంగపడవద్దు. ఎందుకంటే చాలామంది ధనుస్సు రాశి వారికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు సప్తమ స్థానంలో గురుడు వచ్చిన తర్వాత వస్తాయని అన్ని చోట్ల చెప్తున్నారు, కానీ మాకు రాలేదు అనే సందిగ్ధం ఉంది. ఖచ్చితంగా మీకు వస్తుంది. కారణం ఏంటంటే పరీక్ష జరిగిన తర్వాతే విజయం సాధించాలి. మీకు పరీక్ష జరిగిన తర్వాత విజయం సాధించేటువంటి అవకాశం విలువలు ఎక్కువగా ఉంటాయి. ధనుస్సు రాశి వారికి బుధుడి యొక్క కర్కాటక రాశిలో ఆగమనం చాలా విశేషించి పనిచేస్తుంది. అలాగే సప్తమ చంద్ర బలంతో గురుబలంతో మంచి శుభదాయకమైనటువంటి ధనప్రాప్తి ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ సమయానికి ధనం అందుతుంది. అందువల్ల ధనుస్సు రాశి వారికి మంచి రోజులు ఉన్నాయి. మీరు చూడబోయేటువంటి దృశ్య విజయం ఏదైతే ఉందో అది ప్రపంచం చూస్తూ ఉంటుంది. మీ యొక్క కీర్తి చంద్రికలు అపారం అమోఘంగా ముందుకు దూసుకుపోతాయి. మీ మాట చెల్లుబడి అవుతుంది. కంగారు పడవద్దు. కొద్దిగా సమయాన్ని ఈ అమావాస్య నాడు అమ్మవారి ఆరాధనతో చక్కగా చేసుకోండి. అలాగే పితృదేవతల ఆరాధన చేసుకోండి. ప్రశాంత చిత్తంగా ఉండండి. అన్ని శుభాలు జరుగుతాయి రేపు ఆషాఢమాసం నుండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి చంద్రబలం అద్భుతంగా ఉంది ఈ అమావాస్య నాడు. ఖచ్చితంగా వీరు విజయానికి సంకేతంగా మారబోతున్నారు. మకర రాశి వారు ఏ పని చేసినా కూడా ఆదర్శవంతంగా ఉండేటువంటి జీవితానికి వెళ్ళబోతున్నారు. పరీక్షలు ఉన్నా కూడా ఆ పరీక్షా కాలంలో వీళ్ళ యొక్క జీవన గమన విధానం ఒక నూతన ఒరవడిని సృష్టించబోతోంది. మకర రాశి వారు ఈరోజు గణపతి ఆరాధన, పితృదేవతల ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి లగ్నస్థిత రాహు ప్రభావం చాలా ఇబ్బంది పెడుతుంది. అమావాస్య నాడు అనారోగ్య సమస్యను తీసుకుని వస్తోంది. అనవసరమైన వాగ్వివాదాల్లో ఇరుక్కుని పోతారు. ఏ పని చేసినా కూడా ఆ యొక్క వాగ్వివాద ధోరణి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మానసికంగా మీ యొక్క శరీర తత్వ విధానాన్ని బట్టి మీరు చక్కగా ప్రాతకాలం నుండి ఆ యొక్క ప్రదోషకాలం వరకు అమావాస్య గడియల్లో అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేయండి. ఎంత అమ్మవారి ఆరాధన చేస్తే మీకు అంత శరీరతత్వం సహకరిస్తుంది. ఎందుకంటే రాహువు రాశిచక్రంలో ఉన్నప్పుడు శరీరం మీదే దాని ప్రభావం చూపిస్తారు. ఎందుకంటే దాని యొక్క ప్రభావ తీవ్రత ఏదైనా ఇబ్బందికరమైనటువంటి అంశాల్లోకి వెళ్తుంది. జాగ్రత్త వహించండి. చక్కనైనటువంటి శుభపరిణామాలు పొందడం కోసం పితృదేవతల ఆరాధన, అలాగే అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేయండి. అమ్మవారి ఆరాధన చేస్తే తిరిగి ఉండదు. ఇంకా తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న మీనరాశి వారికి లక్ష్య సాధన, లక్ష్య ఛేదన అద్భుతంగా ముందుకు వెళ్తుంది. మంచి ప్రశంసలు వస్తాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అన్నింట విజయానంద విధానాన్ని పొందుతారు. మీనరాశి వారికి చాలా బాగుంది ఈరోజు. ఈ అమావాస్య మీనరాశి వారికి కలిసి వస్తుంది కూడా. అర్ధాష్టమ రవిదోషం ఉంది కాబట్టి పితృదేవతల ఆరాధన చేయండి, ఇంకా బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమ ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో ఈ బ్రహ్మవాక్ కార్యక్రమంలో ప్రజలందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి ఒక మంచి విలువైనటువంటి మాటల్ని పాలు పంచుకోవాలనేటువంటి విషయంలో మీ అందరికీ మేము తెలియపరుస్తున్నాం. కాలం ప్రతి మనిషికి ప్రథమ గురువు. కాలమే మనిషిని మారుస్తుంది, కాలమే మనిషికి పరీక్ష పెడుతుంది, కాలమే మనిషి జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఈ కాలానికి అధిపతి ఎవరు అంటే కాలానికి అధిపతి పరమేశ్వరుడు. పరమేశ్వరుడి యొక్క సన్నిధానంలో అమావాస్య గడియని జరుపుకుంటూ ఉత్సవంలా జరుపుకుని అమావాస్య నాడు శివుడికి అభిషేకం చేయడం వల్ల మళ్ళీ వచ్చే అమావాస్య వరకు కూడా కాలం కలిసి వచ్చి ఆ యొక్క అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఈ శివపార్వతులు ఇద్దరు కూడా మనకి తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రుల స్థానంలో వాళ్ళిద్దరినీ అమావాస్య గడియల్లో అభిషేకము అర్చన చేసుకుని అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం వల్ల ఈ కాలపురుషుడు మనల్ని యోగిస్తారు. ఎందుకంటే గ్రహం మూలం ఇదం జగతు అన్నారు పెద్దలు. ఈరోజు నీ యొక్క ప్రవర్తన రేపు నీ భవిష్యత్తుకి మూలమవుతుంది. ఈరోజు నువ్వు సక్రమంగా ఉండి చక్కగా అందరినీ కలుపుకుంటూ వెళ్తే రేపొద్దున నీకు ఏదైనా కష్టం వస్తే ఆ 10 మంది నిన్ను ఆదుకుంటారు. ఇదే పెద్దలు మనకు చెప్పేది. ఈ యొక్క నేటి ప్రవర్తన రేపటి భవిష్యత్తుకి మూల కారణం అనేటువంటి అంశం శివారాధనలోనే మనకు తెలుస్తుంది. అందుకే శివారాధన చేస్తే మనిషి జీవితంలో మంచి ప్రవర్తన వస్తుంది. తక్కువగా మాట్లాడతారు, ఆలోచన ఎక్కువ చేస్తారు, మంచి ఎక్కువ చేస్తారు. ఆ మంత్రధ్వని వల్ల, మంత్ర పఠనం వల్ల, మంత్ర శ్రవణం వల్ల జీవితం సాఫల్యతా యోగంలోకి వెళ్తుంది. అందుకే ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ అవకాశం చూసుకుని మీ యొక్క కాలాన్ని సద్వినియోగం చేసుకుని ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క సాన్నిధానంలో గడిపి నవగ్రహాలు ప్రదక్షిణ చేయడం వల్ల చక్కనైనటువంటి శుభ ఫలితాలు అందరికీ లభిస్తాయి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని మనం చెప్పుకున్నాం. రేపు గురువారం ఆషాఢమాసంలో ప్రారంభమవుతున్నటువంటి రోజు చాలా విశేషించి మంచి విషయాలన్నీ కూడా మనం బ్రహ్మవాక్కు కార్యక్రమంలో తెలుసుకుందాం. అందరూ శుభ్రంగా చక్కగా అమావాస్య గడియల్ని పితృదేవత ఆరాధనతో చక్కగా సద్వినియోగం చేసుకుంటారని మనసవాచ కోరుకుంటూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.